అధ్యక్ష, 6 గ్యారంటీలను అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు 6 గ్యారంటీలను తప్పనిసరిగా 100 రోజుల్లో అమలు చేస్తానని చెప్పింది. ప్రజలందరూ దాన్ని నమ్మి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొని వచ్చారు. ఈరోజు అది అధికారంలోకి వచ్చి 100 రోజులు కాదు కదా, 200కు పైగా అయింది. కాబట్టి ప్రజలందరికీ ఒక అధికారం వచ్చింది. ఏం అధికారం అంటే, వాళ్ళు హామీ ఇచ్చిన గ్యారంటీలను అమలు చేయాలి అని చెప్పి ఆందోళన చేసే అధికారం వచ్చింది. ప్రజలకు ఏం అధికారం వచ్చిందంటే, అంటే మనం ప్రభుత్వాన్ని అడిగే అధికారం మనకుంది. ఎందుకంటే ఆయన మనందరి ముందు 100 రోజుల్లో అమలు చేస్తానని చెప్పాడు. మన ముఖ్యమంత్రి 240 రోజులు అయ్యింది. మనం వాటిని అమలు చేయాలని చెప్పి ఆందోళన చేసే అధికారం మనకుందని అనే అధికారం మనకు వచ్చింది. అయితే ఈ విషయాన్ని మన ప్రజాస్వామ్య రాష్ట్రమని ఇంతకుముందు మన సెక్రటరీ గారు చెప్పినట్టుగా 7వ గ్యారంటీగా ఇచ్చిన ప్రజాస్వామ్య హక్కులో భాగంగా ప్రజలకు ఆందోళన చేసే హక్కు ఉంటుంది. ఆ విషయాన్ని మన ప్రభుత్వం పోలీసులకు చెప్పలేదు. ఎందుకంటే ఆందోళన చేసే హక్కు ఉండాలా, ఇంతమందితో చేయండి అంతమందితో చేయండి అని కాదు. ఆయన వాగ్దానం చేసింది 4 కోట్ల మందికి. కాబట్టి వేల మంది లక్షల మంది కూడా ఆందోళన చేసే అధికారం ఉంటుంది. కానీ మన పోలీస్ వాళ్ళు 200 మంది కంటే ఎక్కువ ఆందోళన చేయొద్దని చెప్పి మనకు పర్మిషన్ ఇచ్చిండ్రంటే ఆ ప్రజాస్వామ్య హక్కు అది కూడా ఒక గ్యారంటీగా ఆయన ఇచ్చిండు, దాని అమలు కాలేదు. కాబట్టి మనమందరం కూడా ఇక్కడ ఆందోళన చేయడానికి మనకు పూర్తి అధికారం ఉందనే విషయాన్ని మనం గమనంలో తీసుకొని మనం గట్టిగా పోరాటం చేయాలి. నేను ఒక విషయాన్ని చెప్తే ఏమిటంటే, చాలామంది మేధావులు కూడా, అంటే మధ్యతరగతి ఉద్యోగస్తులు కూడా, మధ్యతరగతి ప్రజానీకం కూడా ఈ ప్రజలకిచ్చిన హామీలు ఉన్నవి కదా, లేదా ఇవన్నీ ఉచితాలు ఉన్నవి కదా, ఈ ఉచితాలన్నీ అవసరం లేదని కూడా మాట్లాడుతున్నారు. కానీ మనం అందరికి కూడా ప్రజల తరఫున ఆ ఉచితాలు ఏం పెద్ద విషయాలు కాదు. ఎందుకంటే అవన్నీ కూడా వాళ్లకు దక్కవలసినవే. వాళ్ళు ఇచ్చే ఉచితాల్లో ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, వృద్ధాప్యంలో అంటే ఏ రకమైన హక్కులు లేని కార్మికులు, ఏ రకమైన అంటే పని ఒక 60 ఏండ్ల వరకు పనిచేసి ఆ తర్వాత ఏమి ఆధారం లేని వాళ్ళందరికీ కూడా వాళ్ళు 2000 రూపాయలు ఇంతవరకు ఇచ్చారు. ఇది 200 నుంచి ప్రారంభమైంది. వాళ్ళందరికీ కూడా అది ఉచితంగా భావించకూడదు. వాళ్ళు 60 సంవత్సరాలు అంటే ఈ 15-16 ఏళ్ళకెళ్ళి పనిచేస్తే 40 ఏళ్ళుగా వాళ్ళు పనిచేసిండ్రు. పనిచేసినందుకు గాను 2000 రూపాయలు వాస్తవంగా 2000 కాదు. ఎంత ఇవ్వాలి ఎవరికైనా సరే, ఎవరికైనా మామూలు కూడా. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ డిమాండ్లన్నీ అమలు చేయాలని చెప్పి అందరం మాట్లాడుతున్నాం, అమలు చేయవలసిందే. కానీ ఆ ఉచితాలు అనే విషయాలంతా ఉచితమైన విషయాలు కాదు, అవి మన శ్రమ చేయడం వల్ల వచ్చినవి అని భావించాలి. అదే విషయాన్ని మనం మొత్తం ప్రజానీకానికి కూడా ఒక విశ్వాసాన్ని కలిగించాలా. ఎందుకంటే ఈ ప్రభుత్వం వాళ్ళు ఏం చేసిండ్రంటే మినిమం వేజ్ అంటే చాలా చాలా మామూలుగా బతకాలంటే కూడా ఈ ప్రభుత్వం నియమించిన కమిషనే చెప్పింది. ఏమని చెప్పిందంటే కనీసం కనీసం బ్రతకాలంటే 19,000 కావాల నెలకని చెప్పింది. ఇప్పుడిప్పుడైతే ట్రేడ్ యూనియన్లు 26,000 కావాలని కోరుతున్నారు. పోనీలే 26,000 సంగతి ఏమో కానీ 19,000 పనిచేసే వాళ్లకు అంటే మినిమం పని, ఏ స్కిల్ లేకపోయినా అంటే ఏ రకమైన నైపుణ్యం లేకపోయినా కూడా ఎంత ఇవ్వాలి? 19,000 ఇవ్వాలి. ఆ 19,000 తీసుకునే మనిషి పని మానేస్తే ఎంత పెన్షన్ రావాలి? 9,500 రావాలి. సగం రావాలి కదా పని చేసిన దాంట్లో. అంటే మన ముసలి వాళ్లకు మన ఆసరా పెన్షన్స్ ఎంత ఉండాలి? 9,500 ఉండాలి. వాడు 2,000 ఇస్తున్నాడు. ఈ రేవంత్ రెడ్డి 4,000 చేస్తానన్నాడు, కానీ 4,000 చేయలేదు. రేపు చేస్తాడేమో, దానికి కూడా ఉబ్బి తబ్బిబ్బు కావాల్సిన అవసరం లేదు. అది ఉచితమైన విషయం కూడా కాదు. మనం 40 ఏళ్ళుగా శ్రమ చేస్తే మనకు వాస్తవంగా 9,500 10,000 రావాలి. ఈరోజు ట్రేడ్ యూనియన్లు చెప్పిన ప్రకారం అయితే 26,000 మినిమం వేజ్ అయితే మనకు 13,000 రావాలి. అంటే అంతగా ఇవ్వాలని మనం అందరం కోరాలి. చాలామంది ఏమనుకుంటారంటే అంత ఉచితంగా వస్తుంది కదా, దానికి అంత కొట్లాల్సిన అవసరం ఏమింది అంటే మాట్లాడుతున్నారు. అది ఎంత మాత్రం కాదు, అది మన హక్కు, అది మన శ్రమ చేసే హక్కు. అంతేకాకుండా చాలామంది ఏం మాట్లాడుతున్నారంటే ఈ స్త్రీలకంతా కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని కలిగించారు, ఇది కూడా అవసరం లేదన్నట్టుగా చాలామంది మాట్లాడుతున్నారు. కానీ ఇది కూడా తప్పు. ఎందుకంటే మన స్త్రీలలో సాధారణంగా చాలామంది 100కి 90 మంది ఏ మాత్రం సొంత ఆదాయం లేని వాళ్ళు, ప్రతి 10 రూపాయలను కూడా భర్తను అడగాల్సిన పరిస్థితి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఫ్రీ బస్ అనేది చాలా అవసరమైన విషయం అని కూడా మనం చెప్పాలి. ఎందుకంటే అన్ని విషయాలు ఫ్రీగా వస్తున్నవి కదా అని గేలి చేస్తే, గేలి చేసినట్టు మాట్లాడితే మన వాళ్ళు సమాధానాలు చెప్పడం లేదు, సమాధానాలు చెప్పి తీరాలి. వాళ్ళకి తీసుకునే హక్కు ఉంది. అదేవిధంగా 2500 కూడా ఇస్తానన్నాడు, ఇంతవరకు ఏమి ఇవ్వలేదు. ఆయన 6 గ్యారంటీల్లో కూడా చాలా చాలా చెప్పాడు. ఇప్పటికి దాంట్లో సగం పావు కూడా అమలు చేయలేదు. అవన్నీ అమలు చేసి తీరాలని చెప్పి, అవన్నీ మనం హక్కుగా భావించి మనం పోరాటం చేయాలని చెప్పి నేను భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.